శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించిన వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు కొన్ని చూద్దామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాన్ని మా వాట్సాప్ నెంబర్ అయినటువంటి eight one two five one two six three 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 అన్నటువంటి నెంబర్కి పంపించి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. ముందుగా అమ్మాయిల వివరాలు చూద్దామండి. అమ్మాయి పేరు పద్మజ, తొమ్మిది ఒకటి పంతొమ్మిది వందల డెబ్భైలో పుట్టిందండి. ఏడు గంటలకి ఉదయం పూట పుట్టింది. గుంటూరులో పుట్టింది. వైదిక వెన్నాళ్ళండి. హరిత సగోత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము, ఐదు మూడు ఎత్తుంటుందండి. అమ్మాయి ఎంకామ్ చేసింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా WhatsApp number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు పద్మావతి, ఇరవై నాలుగు నాలుగు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో పుట్టిందండి. పన్నెండు యాభై ఎనిమిది నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టింది. నిజామాబాద్లో పుట్టిందండి. ఆరు వేల నియోగులు, గౌతమ సగోత్రము, రేవతి నక్షత్రం నాలుగవ పాదము, ఐదు మూడు ఎత్తుంటుందండి. అమ్మాయి ఎంఏ ఇంగ్లీష్ చేసింది, లెక్చరర్గా పనిచేస్తుంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా WhatsApp number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు రాజేశ్వరి, పన్నెండు పది పంతొమ్మిది వందల ఇరవై ఆరులో పుట్టిందండి. పదకొండు యాభై నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. తంజావూరులో పుట్టిందండి. వీళ్ళు ద్రావిళ్ళండి. కౌండిన్య సుగోత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము, ఐదు మూడు ఎత్తుంటుందండి. అమ్మాయి ఐదో తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా WhatsApp number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. మరి ఆ పురోహితుల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న అమ్మాయిల వివరాలు చూసాం కదా. వారికి ఒకసారి జేజేలు చెప్తూ పురోహితులకు సంబంధించిన వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికెలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి JONNALAGADDA JYOTHI నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
పురోహితుల వివరాలు. అబ్బాయి పేరు రాకేష్ శర్మ, ఇరవై ఏడు సంవత్సరాలండి. వైదికి తెలంగాణుడండి. పుచ్చస గోత్రము, ఐదు ఎనిమిది ఎత్తుంటాడండి. అబ్బాయి బీకామ్ కంప్యూటర్స్ చేసి పౌరోహిత్యం చేస్తున్నాడు. అరవై వేల రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా WhatsApp number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు శ్రవణ్ కుమార్ శర్మ, ఇరవై ఐదు ఐదు పంతొమ్మిది వందల తొంభై ఆరులో పుట్టాడండి. ఐదు ఐదు నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. నిజామాబాద్లో పుట్టాడు. వైదికి వెన్నాళ్ళండి. కౌశిక సగోత్రము, మఖా నక్షత్రం రెండవ పాదము, ఐదు ఐదు ఎత్తుంటుందండి ఎత్తుంటాడండి. అబ్బాయి స్మార్థం నేర్చుకున్నాడు, పౌరోహిత్యం చేస్తున్నాడు. డెబ్బై వేల రూపాయలు నెలకి ఆదాయము.
మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా WhatsApp number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు సుబ్రహ్మణ్యం, పదహారు ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పుట్టాడండి. సాయంకాలం ఐదు గంటలకు పుట్టాడండి. కడపలో పుట్టాడు. వీళ్ళు ఆరు వేల నియోగులండి. కౌండిన్య సగోత్రము, శ్రవణ నక్షత్రం మూడవ పాదము, ఐదు ఎనిమిది ఎత్తుంటాడండి. అబ్బాయి డిగ్రీ చదివాడు. అబ్బాయి వచ్చేసి అర్చకత్వం చేస్తూ ఉంటాడు. ఈ అబ్బాయికి నలభై వేల రూపాయల నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా WhatsApp number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. చూశారు కదా, ఇక్కడ పురోహితులకు సంబంధించిన వివరాలు, వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలని మాకు అందచేసినట్లయితే మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు అందజేస్తాము. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.